అందరికీ నమస్తే. అయోధ్య శ్రీరామ జన్మభూమిగా నిలిచిన ఈ పవిత్ర ధామం ఇప్పుడు దేశ భద్రతా వ్యవస్థలో ఓ కీలక మైలురాయిగా మారబోతోంది. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ నేతృత్వంలో జరిగిన కేబినెట్ సమావేశంలో అయోధ్యలో NSG, నేషనల్ సెక్యూరిటీ గార్డ్ ప్రాంతీయ కేంద్రాన్ని ఏర్పాటు చేయాలనే నిర్ణయం తీసుకున్నారు. దీని ప్రకారం గౌరాబరి కెంటోన్మెంట్ ప్రాంతంలో 8 ఎకరాల భూమిని కేంద్ర హోంశాఖకు 99 ఏళ్లకు లీజుగా ఇవ్వనున్నారు. అది కూడా ఉచితంగా, ఒక్కసారి మినహాయింపు ఆధారంగా ఇవ్వడం గమనార్హం. ఇది సాధారణ నిర్ణయం కాదు. ఇవి రామమందిర నిర్మాణంతో ప్రారంభమైన ఆధ్యాత్మిక ఆధారిత అర్బన్ భద్రతా ప్రణాళికలో భాగం. ఇప్పటికే లక్షలాది మంది భక్తులు రామమందిర దర్శనార్థం దేశం నలుమూలల నుంచి వస్తున్నారు. ఈ నేపథ్యంలో ఉగ్రవాద దాడుల నుండి రక్షణ, హైప్రొఫైల్ యాత్రికుల భద్రత, డ్రోన్ మానిటరింగ్ వంటి అవసరాల కోసం NSG hub ఏర్పాటవుతోంది. ఇది దేశంలో స్థాపించబోయే ఆరవ NSG hub. Mumbai, Chennai, Kolkata, Hyderabad, Gandhinagar తర్వాత ఇప్పుడు అయోధ్య ఈ జాబితాలో చేరింది. ఈ హబ్లో ఉండబోయే సౌకర్యాలు: అత్యాధునిక ఆయుధాలు, anti drone systems, training range, బంకర్లు, వేగవంతమైన ఆపరేషన్లకు తగిన వాహన శ్రేణి, ఇవన్నీ ఇందులో ఉండనున్నాయి. ఈ హబ్ ద్వారా రెస్పాన్స్ టైం తక్కువ అవుతుంది. అంటే ప్రమాదం జరిగినప్పుడు నేరుగా అయోధ్య నుంచే బ్లాక్ క్యాట్ కమాండోలు స్పందించగలరు. ఉత్తరప్రదేశ్తో పాటు శాశ్వతంగా సున్నితమైన ప్రాంతాలైన ఫైజాబాద్, వారణాసి, లక్నో, అలాగే రామమందిర పరిసర ప్రాంతాలకు ఇది రక్షణ కవచంగా మారుతుంది. ఈ భూమిని ఇవ్వడంపై యూపీ ప్రభుత్వం ఇది మామూలుగా అనుమతించబడి ఉండదు, కానీ జాతీయ భద్రతా అవసరాన్ని దృష్టిలో పెట్టుకుని ఒక్కసారి మినహాయింపుగా ఇస్తున్నాం అని తెలిపింది. దీనికి సంబంధించి ఇప్పటికే NSG టెక్నికల్ టీం అయోధ్యలో స్థలాన్ని పరిశీలించి ప్రారంభ పనులు ప్రారంభించింది. 2025 చివరికి లేదా 2026 ప్రారంభంలో ఈ కేంద్రం పూర్తిగా ఆపరేషనల్ అవ్వచ్చు. ఈ వీడియోపై మీ అభిప్రాయం కామెంట్స్లో చెప్పండి. Thank you.